Hi hello welcome to my YouTube channel. మీరు నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అసలు ఎందుకు నేను యూట్యూబ్ ఛానల్ పెట్టాను, ఎందుకు నేను వీడియోస్ అప్లోడ్ చేస్తున్నా, సో ఈ టాపిక్స్ అన్నీ నేను ఈ వీడియోలో ఎంతవరకు లెంత్ ఉందో అంత కొద్దిగా అయినా నేను షేర్ చేసుకుంటా. తర్వాత నెక్స్ట్ వీడియోలో నేను మీతో షేర్ చేసుకుంటాను. సో ఎగ్ ఫ్రైడ్ రైస్ ఇవాళ ప్రిపేర్ చేస్తున్నా, సో అది చూపిస్తూ ఈ టాపిక్ కోసం మనం మాట్లాడుకుందాం, సరేనా?
యాక్చువల్లీ ఎగ్ ఫ్రైడ్ రైస్ కావాల్సిన ఇంగ్రీడియంట్స్ నేను పక్కన వేస్తాను చూడండి. సో దానికి తగ్గట్టు మీకు ఎంత క్వాంటిటీ ఎంత కావాలన్నా దానికి తగ్గట్టు క్వాంటిటీ వేసుకోండి, సాల్ట్ కానీ కొన్ని ఇంగ్రీడియంట్స్ కానీ. సో ఇప్పుడు టాపిక్లోకి వెళ్దాము. సో నేను యూట్యూబ్ ఛానల్ ఎందుకు Start చేశాను అంటే, సో యాక్చువల్ నాకు మినిమం బేసిక్స్ కూడా నాకు యూట్యూబ్ ఛానల్ కోసం నాకు తెలియదు. స్టార్టింగ్లో నేను రెండు మూడు యూట్యూబ్ ఛానల్ పెట్టి అది అని ఆ పేరు ఈ పేరు అని చెప్పేసి పెట్టి, సో వాటిల్లో అవి క్లిక్ అవ్వలేదు, వీడియోస్ పోవట్లేదు, ఎందుకు పోవట్లేదు, ఒక దగ్గర దగ్గర ఒక ఫిఫ్టీ వీడియోస్ సిక్స్టీ వీడియోస్ పెట్టాను. సో పోవట్లేదు, ఎందుకు పోవట్లేదు, కంటెంట్ ఏమీ పెట్టట్లేదా అని చెప్పేసి సో చాలాసార్లు ఆలోచించి అసలు నా వల్ల కాదు ఏమో ఈ వీడియో యూట్యూబ్లో వీడియోస్ పెట్టడం అని చెప్పేసి అని నేను డ్రాప్ అయిపోయాను. సో అలానే ఇంకా నేను అలా రెండు ఇంకో రెండు వీడియోస్ అదే ఛానల్స్ పెట్టాను. సో అవి కూడా సేమ్ అట్లనే క్లిక్ అవ్వలేదు, చాలా తక్కువ మంది సబ్స్క్రైబర్స్ వచ్చారు. నేను చాలా వీడియోస్ చూసి చాలామంది వీడియోస్ చూశాను. వాళ్ళు మినిమం నేను పెట్టిన దాంట్లో వాళ్ళు ఒక టెన్ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ కూడా అంత క్వాలిటీ అట్లా పెట్టట్లేదు. సో వాళ్ళు ఎందుకు క్లిక్ అవుతున్నాయి, నా ఎందుకు క్లిక్ అవ్వట్లేదని చాలాసార్లు డిసప్పాయింట్ అయ్యాను. సో నా వల్ల కాదు ఏమో అని చెప్పేసి నేను give up కూడా ఇచ్చేసాను. తర్వాత ఇంక ఇంట్లో హౌస్ వైఫ్, ఇంక ఇంట్లో హౌస్ వైఫ్ కాబట్టి ఇంక ఇంట్లోనే ఉండి బోర్ కొట్టి, సో మార్నింగ్ అంతా ఇంకా అతను ఆఫీస్కి వెళ్ళిపోయిన తర్వాత ఇంట్లోనే ఉండడం, సో ఫుల్ బోర్ ఫీల్ అయ్యి సరే మళ్ళీ ట్రై చేద్దాం ట్రై చేద్దాం అని చెప్పేసి మళ్ళీ ఇప్పుడు ఛానల్ అయితే పెట్టడం జరిగింది. సో ఈ ఛానల్లోని ఫస్ట్ వీడియో వచ్చేసి జ్యువెలరీ వీడియో పెట్టాను. సో సెకండ్ వీడియో వచ్చేసి నేను ఇది కుకింగ్ వీడియో పెడుతున్నా. దీంతో పాటు నేను నాకు నేను ఎక్స్పీరియన్స్ అయినవి మీతో షేర్ చేసుకోవాలని చెప్పేసి అనుకుంటున్నా. సో అట్లా నేను ఛానల్ పెట్టా వదిలేసాను. ఇప్పుడు లాస్ట్ ఫైనల్ ఈ ఛానల్ పెట్టాను.
సో
ఇంట్లోనే ఉంటున్నా కదా, ఇంకా ఫుల్ బోర్ అవుతుంది, డే అంతా బోర్ అవుతుంది. సరే ఇంకా ఫైనల్గా ఎందుకు నేను చేయలేను, ఎందుకు ఇది అవ్వదు అని చెప్పేసి నేను ఈ ఛానల్ చాలా చాలా కసిగా అయితే పెట్టడం జరిగింది. ఇది రన్ చేయాలి రన్ చేయాలి, సో ఒక వన్ ఇయర్ అయినా టూ ఇయర్స్ అయినా ఎన్నాళ్ళైనా కానీ సో నేను దానికి ఎలిజిబుల్ అయ్యే వరకు కూడా నేను దీన్ని రన్ చేయాలి, అసలు ఎలిజిబుల్ అవ్వాలి అని చెప్పేసి అన్న ఆలోచనతో నేను ఈ ఛానల్ని పెట్టి వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను. ఎవ్రీడే నేను ప్రతి ఒక్కొక్క వీడియో పెడతా ఉంటాను. సో నాకు థంబ్నెయిల్ యూట్యూబ్ ఛానల్ నేను ఇలా మెయింటైన్ చేస్తున్నా కానీ నాకు థంబ్నెయిల్ చేయడం కూడా రాదండి. ఇప్పుడు ఇప్పుడు నేను ఏదైతే నా జ్యువెలరీ కలెక్షన్ అని చెప్పేసి మీకు వీడియో పెట్టానో ఆ వీడియోకి థంబ్నెయిల్ చేయడానికి నేను యూట్యూబ్ వీడియోస్ అవి చూస్తూ ఉన్నాను.
సో అంతకుముందు కూడా నేను అంతకుముందు నేను వీడియోస్ టూ ఛానల్స్ పెట్టాను అన్నాను కదా, దాంట్లో కూడా చేసి లైట్గా మరీ అంత మంచిగా వచ్చేవి కాదు కానీ సో ఏం చేయాలో నాకు అర్థమయ్యేది కాదు. సరే ఏదో ఒకటిలే అని చెప్పేసి నేను ఆ తమ్నైల్ యాడ్ చేసేసి పెట్టడం జరిగింది. సో దీనికైతే అట్లా కాదు, తమ్నైల్ మంచిగా ఉండాలి అని చెప్పేసి నేను ప్రతి వీడియో ప్రతి వీడియో చూసి నేను ఆ తమ్నైల్ ఎలా చేయాలి అన్నది నేను చేసి ఇచ్చేస్తున్నా. అండ్ నేను ఇంకొక రీజన్ ఏంటంటే మేము అవుటింగ్ వెళ్ళినప్పుడు వేరే కంట్రీస్కి అట్లా వెళ్ళినప్పుడు సో మేము చూసే వ్యూస్ చాలా అంటే చాలా బాగుంటాయి. సో ఆ వ్యూస్ అవి కూడా ఆ ప్లేసెస్ కూడా నేను ఎందుకు మీకు కూడా చూపించకూడదు, ఎందుకు అప్లోడ్ చేయొద్దు అని చెప్పేసి సో ఇప్పటి నుంచి నేను మేము ఎక్కడికైనా అవుటింగ్ వెళ్ళినప్పుడు సో అక్కడున్న ప్రదేశాలు మీకు మంచిగా అనిపించినవన్నీ నేను అన్నీ ఈ ఛానల్లో అప్లోడ్ చేస్తాను. అండ్ నేను ఈ ఈ ఛానల్లో ఫేస్ ఎందుకు రివీల్ చేయలేదు అంటే సో నాకు కొన్ని రిస్ట్రిక్షన్స్ ఉన్నాయండి. సో అందుకని చెప్పేసి నేను దీంట్లో నా ఫేస్ అన్నది రివీల్ చేయలేదు. ఏమో మేబీ ఫ్యూచర్లో నేను రివీల్ చేయొచ్చేమో. And one more thing, face reveal చేయడం నాకు అనిపించింది, ఏమని అనిపించింది అంటే సో ఫేస్ రివీల్ చేయట్లేదు కదా, సో ఫేస్ రివీల్ చేసిన వాళ్ళకే చాలామందికి ఛానల్లో మానిటైజ్ అవ్వట్లేదు, సో వాళ్ళకి క్లిక్ అవ్వట్లేదు, సో నాది ఎందుకు క్లిక్ అవుతుంది అని చెప్పేసి అట్లా కూడా నేను డిసప్పాయింట్ అయ్యాను. నేనేం చేయలేను ఇప్పుడు, ఇక్కడ నేనేం జాబ్ చేయలేను, ఏం చేయలేను, ఇప్పుడు హై హౌస్ వైఫ్గా ఉండడమే ఇప్పుడు ప్రజెంట్ నేను చేసేదల్లా. సో అందుకని చెప్పేసి నేను ఫేస్ రివీల్ చేయట్లేదు, సో చాలామంది క్లిక్ అవ్వట్లేదు కదా, సో అందుకని పోదేమో అని చెప్పేసి స్టిల్ ఇప్పుడు నా మైండ్లో అదే ఆలోచన ఉంది. నేను ఫేస్ రివీల్ చేయకుండా నేను అవి ఇవి పెడుతున్నా, సో క్లిక్ అవుతుందా లేదా. సో మ్యాక్స్ నేను యూజ్ఫుల్ ఇన్ఫర్మేషన్ నేను పెడతాను. సో నేను తీసుకున్నవి, నేను నా కలెక్షన్ వచ్చేసి నేను ఏవేవి తీసుకున్నాను, ఏం కలెక్ జ్యువెలరీ కానీ క్లాత్స్ కానీ నేను వెళ్ళే ప్లేసెస్ కానీ ప్రతి ఒక్కటి కూడా నేను మీకు చూపించాలని చెప్పేసి అని అనుకుంటున్నాను. అండ్ స్టార్టింగ్లో కూడా నాకు యూట్యూబ్ అంటే కొంచెం భయం ఉండేదండి. ఎందుకంటే ఇప్పుడు ఇన్ కేస్ మనం ఫేస్ రివీల్ చేసామనుకో, ఏదన్నా చేసాం, ట్రోలింగ్స్ ఉంటాయి కదా, ట్రోలింగ్స్ అంటే అన్నిటికి ప్రిపేర్ అయ్యి ఓకే అని చెప్పేసి నేను ముందుకు వెళ్ళగలను, ఈ ట్రోలింగ్స్ ఏమైనా నేను ముందుకు వెళ్ళగలను అని అనుకుంటే, సో అంత ధైర్యం చేయగలిగితే కనుక ఫేస్ అయ్యి రివీల్ చేసుకోవచ్చు. సో అందుకని చెప్పేసి నాకు అంత ఫేస్ చేసే అంత ధైర్యం అయితే లేదు ప్రజెంట్. సో అందుకని చెప్పేసి నేను ఎంత మంచి వీడియోస్ చేసినా కానీ దాంట్లో ఎంతో కొంత ఒక మైనస్ అనేది వెతుకుతారండి.
అండ్ ఈ థర్డ్ ఛానల్ స్టార్ట్ చేసే కన్నా ముందు నీకు ఇంకా ఆల్రెడీ టూ ఛానల్స్ పెట్టి ఫెయిల్ అయ్యాను కాబట్టి నాకు స్టాక్ మార్కెట్ సైడ్ పో అసలు పోదామని ఉండేది. అసలు ఆలోచన రావడానికి కారణం నా అన్వేషణ బ్రో. సో నేను యాక్చువల్ నా అన్వేషణ గారి ఛానల్ ఫాలో అవుతూ ఉంటాను. సో తను చెప్పాలనుకున్న జెన్యూన్గా ఏమున్నా జెన్యూన్గా చెప్తాడు. సో అందుకని చెప్పేసి సో స్టాక్ మార్కెట్ అది చూసిన తర్వాత చాలా వీడియోస్ చూసిన చూసిన తర్వాత ఎందుకు మనం చేయకూడదు అని చెప్పేసి అనిపించింది. సో ప్రజెంట్ ఇప్పుడు స్టాక్ మార్కెట్ సైడ్ పోవాలి అంటే మన దగ్గర మనీ ఉండాలి. సో ఇప్పుడు ప్రజెంట్ మనం నిల్లు కాబట్టి
మళ్ళీ యూట్యూబ్ ఛానల్ అనేది స్టార్ట్ చేశాను. ఇదండి స్టోరీ. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.